హాయ్ రండి, బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాము. నా పేరు లక్ష్మి. రోజు ఆపిల్ గోళలు ఉంటాయి కదండి, అందుకే ఏమో ఈరోజు ఆపిల్ చెట్టే పంపించేశారు బిగ్ బాస్ గారు. ఆ చెట్టు ఎందుకు వచ్చిందో దేనికి వచ్చిందో మీకు చెప్తాను. ఇంకా పోతే రాత్రి ఎలిమినేషన్ టాస్క్ నడిచింది కదండి, అది అయిపోగానే అర్ధరాత్రి అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అనమాట టాస్క్ అయిపోయే లోపలికి. తర్వాత ఇంకా శ్రీజ ఆమె ఒకటే ఏడుపులు బడపప్పులు అన్నీ పెట్టేసింది అనమాట. నేనేమనుకుంటున్నానంటే అందరూ ఏడుస్తున్నారు కదా, నేను కూడా ఏడిస్తే బాగుంటుందేమో, కొంచెం ఇది దొరుకుతుంది నాకు అనుకున్నదేమో, అందుకే ఏడ్చిందేమో అనిపించింది. తర్వాత ఇంకా ఈమెని మన ఫ్లోరా గారినేమో జైల్లో వేయమన్నారు. ఇంకా ఆమెను తీసుకుపోయి జైల్లో వేసారు. కాకపోతే ఆమెకి ఎందుకో జైలు ఫుల్ నచ్చేసింది, హౌజ్లో కన్నా ఫుల్ జైలే నచ్చినట్టుంది. మొత్తం చూసుకుంటుంది, ఓ హ్యాపీగా ఉంది, బాగుంది, నాకు నచ్చింది అంటుంది. ఇంకా ఏంది, నాకు ఎదురుగా స్విమ్మింగ్ పూల్ ఉంది, గార్డెన్ ఉంది అంటుంది అనమాట. ఇంకా నేనేమనుకుంటున్నాను, ఏందిరా ఇది లోపల ఉన్న ఏసీలు గీసీలు అన్ని లైట్లు అన్ని డిజైన్లు పెట్టి బిగ్ బాస్ పెడితే ఈమెకి జైలు నచ్చింది, కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది అనుకున్నాను. తర్వాత ఇంకొకటి ఏమనుకున్నానంటే, వీళ్ళ గోల ఎవరిది ఏం లేకుండా, ఈ బాత్రూమ్ గోల నాకు క్లీన్ చేసే పని లేకుండా జైల్లో వేసారేమో అని అనుకున్నది. ఇంకా ఇక్కడ ఉంటే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకున్నదేమో అని నేను అనుకున్నాను. తర్వాత ఇంకా ఆమెది అయిపోగానే ఇంకా తెల్లారిందండి. తెల్లారి ఇంకా పాట అవ్వంగానే ఇంకా మా హరీష్ గారు, సుమన్ గారు ఫ్లోరా గారి కాడికి వచ్చి మాట్లాడుకుంటా ఉన్నారన్నమాట. ఫస్ట్ సుమన్ గారు వచ్చారు. సుమన్ గారే వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఆమె ఇంకా హిందీలో మాట్లాడుతుంది. ఇంకేముంది, జైలు నచ్చింది, అచ్చా అది ఇదని మాట్లాడుతుంది. ఇంకా పొద్దునే ఇంకా మన సంజన గారు గొడవ స్టార్ట్ చేసినట్టే చేసింది. కాకపోతే ఏంటంటే నిన్న నామినేషన్లో హరీష్ గారు ఏమన్నారంటే, ఆమె మొన్న వచ్చి దోశ అడిగింది, అర్జెంట్ అర్జెంట్ అని చెప్పింది అని చెప్పి నామినేషన్ చేశారు కదా హరీష్ గారు. అందుకోసమేమో ఈమె పొద్దునే లేసేసి ఆమె వంట చేస్తుందన్నమాట. ఇట్లా టమోటా అన్నీ కట్ చేసుకుంటా ఉన్నారు. అక్కడ ఇంకా రాము గారు ఉన్నారు, ఇంకా సుమన్ గారు కూడా ఉన్నారనమాట. ఇంకా హరీష్ గారు వచ్చి అంటే ఈయనకే ఫుడ్ అవన్నీ వంట చేయమని చెప్పేసి ఈయనకే చెప్పారనమాట. ఈయన వచ్చి చూసే లోపలికి ఆమె చేస్తుంటే ఇంకా ఆయనకి ముందే సంజనాన్ని చూస్తే ఆయనకి తలకి ఎక్కుతుంది కోపము. ఆమె చూడంగానే కిచెన్లో ఇంకా కోపం వచ్చినట్టుంది. ఇంకా ఫుడ్ మేనేజర్ని పిలిచి మన క్యాప్టెన్ని పిలిచి అడుగుతున్నారు, ఏంది ఇది, ఆమె ఏంది, అక్కడేంది, వాళ్ళేంది అని అరుస్తూ ఉండే లోపలికి ఇంకా మన చెప్తా ఉన్నారనమాట. ఇంకా ఎవరు తనూజ వచ్చి చెప్తుంది, మీరెందుకు ఇక్కడ ఉన్నారు, ఫుడ్ ఆయన కదా చేసేది, ఆయన్ని కదా మనం పెట్టింది, మీరెందుకు చేస్తున్నారు అంటే అని తనుజ చెప్తుందన్నమాట. అందుకు సంజన ఏమంటుంది, నేను వద్దు వద్దు నేను చేసుకుంటాను, నిన్న నామినేషన్ ఆ ఫుడ్ విషయమే పెట్టి నాకు నామినేషన్ చేశారు, నాకు చాలా బాధేసింది అని చెప్పేసి సంజన గారు అంటున్నారు. ఈయన కూడా కాముగా ఉండట్లేదు, రాము కూడా, రాము అంటున్నా సారీ, మన హరీష్ గారు కూడా ఆమె ఏది వినిపించుకోదు, ఆమెదే ఆమెకు ఉంటుంది అని చెప్పేసి ఆయన అరుస్తూ ఉన్నాడు. పొద్దున పొద్దునే వీళ్ళు గొడవ కొంచెం స్టార్ట్ అయిందనమాట. తర్వాత ఇంకా లోపలికి ఆమె అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. అప్పటికే రాము చెప్తానే ఉన్నాడు, సుమను చెప్తానే ఉన్నాడు అనమాట, అయినా వినట్లేదు. సో రాము ఏం చెప్తున్నాడే, వస్తుందండి అవన్నీ వస్తుంటుంది పోతుంటుంది, ఇంకా ఇవన్నీ పట్టించుకుంటే ఎట్లా అని చెప్పేసి హరీష్ గారికి అంటా ఉన్నారు. అప్పటికే సంజన గారు ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారనమాట. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బాగా ఏడుస్తుంది ఆమె. ఏడ్చే లోపలికి ఆమెకి ఏంటంటే ఫుడ్ విషయం చెప్పే లోపలికి ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా రాము ఈయనకి ఎవరికి హరీష్ గారికి చెప్తున్నారు, వస్తుంటుంది పోతుంటుందండి అంటే రాము ఏం చెప్పినా వింటాడు. ఈయనకి మైండ్లో ఏముందంటే అండి హరీష్ గారికి ఇప్పుడు ఏం గొడవలు లేదు, మొత్తం సాఫ్గా జరిగిపోతుంది. ఆయన సపరేట్ ఎవ్వరు ఎంత మంది కలిసి ఉన్నా కానీ ఈయన మాత్రం పోయి ఎవరితో కలుస్తలేడు, దగ్గర కూర్చోట్లేదు, నవ్వుతలేదు, మాట్లాడతలేడు. ఈయనకేందంటే ఏదో ఒక గొడవ ఉండాలి అన్నట్టు ఈయన ఉన్నాడు అనమాట. అంటే పాయింట్లు చేసే పనులు అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాడు. ఈ మధ్యలో మధ్యలో ఏంటంటే ఈ పుల్లలు ఇవన్నీ కొంచెం ఆయనకి ఇట్లా టేస్ట్ చూపించాలన్నమాట. చూపిస్తేనే ఆయన మైండ్ కొంచెం కాముగా ఉంటుంది. మొన్నటిదాకా మనీష్ గారి దగ్గర ఇవన్నీ జరిగింది. ఇవన్నీ చెప్పుకోవడము, సమాధానము. ఆయన కూడా ఏంటంటే రెండు నాలుకలు ఉంది కాబట్టి ఆయన అటు ఉండేది ఇటు, ఇటు ఉండేది ఇటు. మళ్ళీ హరీష్ గారు చేసేదేమో చేస్తాడు ఆ మనీష్ గారు, మళ్ళీ అక్కడిది ఇక్కడిది అని చెప్పేసి మాట్లాడుతుంటాడు. అప్పుడు ఆయన కొంచెం టేస్ట్ ఉండిందనమాట. ఇప్పుడు ఏం లేదు, సప్పగా అయిపోయే లోపలికి ఏదో ఒకటి గీరుకోవాలి, ఎవరో ఒకరు మన పక్కకి లాక్కుంటే మనకు అనిపించిందన్నీ ఒకరి మీద అనిపించిందన్నీ వాళ్ళకి చెప్పొచ్చు అని చెప్పేసి లాక్కుందామని చూశాడు. పోయి రాముకి ఏమేమో చెప్పి ఎక్కించాడు అనమాట. ఆయన ఉండి అవన్నీ జరుగుతుంటుంది పోతుంటుందిలే, ఇవన్నీ పట్టించుకుంటే ఎట్లా అని చెప్పేసి రాము అంటే ఓహో ఈయన కూడా ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి ఆయన మైండ్లోకి ఎక్కింది. మళ్ళీ సుమన్ గారి దగ్గరికి, ఆమె ఏంది అసలు ఏమి వినిపించుకోదు, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు, ఆమెది అసలు ఏం మైండు అని చెప్పేసి సుమన్ గారికి చెప్పిస్తున్నాడు. చెప్తా ఉంటే సుమన్ గారు అంతా ఇని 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 పోనీలేండి వదిలేసేయండి, ఒక్కొక్కరు మైండ్ అట్లుంటుంది, అవన్నీ పట్టించుకుంటే ఎట్లా, నలుగురు ఉన్న దగ్గర ఇవన్నీ కామనే అని చెప్పేసి సుమన్ గారు చెప్పారనమాట. అంటే ఈయనకేందంటే ఎవరు కాముగున్నారో వాళ్ళని మన పక్కకి లాక్కుంటే మన పక్కకు మాట్లాడతారులేమో అని ఆయన అనుకున్నాడు. కానీ ఆ రీజన్ దొరకలేదు.
నెక్స్ట్ ఇంకా రీతుదండి. అసలు రీతుది చెప్పాలంటే ఇట్లా పిచ్చిలేసిపోతుంది అనమాట, జుట్టు పీక్కోవాలనిపిస్తుంది. నిజంగా ఏడుస్తుందా, యాక్టింగ్ అసలు అర్థమే కాదు. పక్కన వాళ్ళని ఏడిపించేస్తుంది, పిచ్చి లేపిచ్చేస్తుంది. ఆ డెమాన్ పవన్ క్యాప్టెన్ అయ్యాడు. ఆ క్యాప్టెన్సీలో అందరినీ చూసుకోవాలా, ఈమెకు సమాధానం చెప్పాలా, ఏదో పోయి మొత్తానికి ఇరుక్కున్నానే అన్నట్టు అయిపోయింది డెమన్ పవన్కి. కాకపోతే ఆయన కూడా అంత కావాల్సిందే, పోయి పోయి రీతు దగ్గరే పెట్టుకున్నాడు. కానీ వాళ్ళు ముచ్చట్లు వాళ్ళది అయితే అండి, హౌస్ మొత్తం వాళ్ళదే నడుస్తుంది ఎక్కువ. కాకపోతే రాత్రి నామినేషన్ అవి చేశాడు కదా, ఎందుకు నన్ను చేశావు అని చెప్పేసి అట్లా ఏడుపు, కళ్ళల్లో వాటర్ కూడా వస్తలేదు. కానీ ఒకటేమైనా అదే చెప్తానే ఉంది, చెప్పిందే చెప్తా ఉంది. నీ వల్లే కదా నేను క్యాప్టెన్ చేయాలని కదా నేను నామినేషన్ చేశారు, దానికోసమే చేశారు. నా రీజన్ ఏమన్నా ఉందా? నా రీజన్ ఏం పెట్టలేదు, నిన్ను క్యాప్టెన్సీ చేశానని చెప్పేసి నన్ను నామినేషన్ చేశానని చెప్పేసి ఏడుపే ఏడుపు, ఒకటే ఏడుపు అన్నమాట. ఇంకా వీళ్ళ గోల అట్లా అవుతుంది. ఇంకా ఈ హరీష్ గారు వచ్చి ఇంకా వంట అబ్బో అందరు మెచ్చుకుంటున్నారు, బాగా సూపర్గా చేస్తున్నారు వంటలు. ఆయన మాటలు ఎంత నీట్గా క్లియర్గా మాట్లాడుతున్నాడు, వంటలు కూడా అంతే నీట్గా చేస్తున్నాడు. ఇంకా చేస్తా చేస్తా ఏమన్నారంటే, ఎవరు కాడ రాము దగ్గర, రాము దగ్గర కాదు, తనుజ దగ్గర అంటున్నారన్నమాట. మన భరణి గారు మొన్న వంట చేశారంట. భరణి ఎవరు ఇమానీలు మంచి ఫ్రెండ్గా ఎంత దోస్తుగా ఉంటారు. అప్పుడు ఆ టైంలో ఎవరు మన ఇమానియల్ అవి చిమ్మే పనులు అవి ఉంటాయి కదా, అప్పుడు భరణి గారు వంట చేస్తున్నారంట. ఇట్లా చేస్తా చేస్తా ఏం చేశారంట, అవి మన పొయ్యి కాడ దగ్గర అవన్నీ పడతాయి చూడండి, ఉల్లిగడ్డలు పచ్చిమిరకాయలు అన్నీ కోస్తాం కదా, అవన్నీ ఉంటాయిగా, అవన్నీ కిందకు దోసేస్తున్నాడంట. అదేంది అది, అంత ఫ్రెండ్షిప్గా ఉండి అట్లా చేస్తున్నాడే అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి దాంట్లో కూడా రీజన్ ఎతికాడంటే చూడండి, ఇప్పుడు నువ్వు కరెక్ట్ నీట్గా చేస్తున్నావు, అందరు చూస్తున్నారు, నిన్ను మెచ్చుకుంటారు. లోపల ఇవన్నీ చెప్పుకొని నడిస్తే అవుతుందా? అది చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడ కూడా ఏదో ఒక పుల్ల పెట్టాలి. ఈయన చేసే పనులు, మాట్లాడే మాటలు కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు, చేసే పనులు చేస్తున్నాడు. కానీ ఈ మధ్యలో మధ్యలో ఈ టేస్ట్ ఆయనకి లేకపోతే అసలు పని అవుతలేదనమాట. చెప్తా ఉన్నాడు. ఇంకా వంట కూడా బాగానే చేశాడు. ఈరోజు ఏంది చపాతీ కాదు, దోశ చేశాడనమాట. దోశ చేసేసి ఏంది సొరకాయ కూర వండాడు. ఇంకా అందరూ బాగుంది బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి తింటా ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం కూడా ఆయననే వంట చేశాడు. ఆయననే చేశాడు వంట. ఇంకా ఇంకేముందండి, ఈ పవన్ కళ్యాణ్ అయితే అబ్బా అబ్బా అబ్బా, ఇటు ఉన్నాడా అటు ఉన్నాడా, కాసేపు శ్రీజ అంటాడు, కాసేపు ఏమో మన తనుజ అంటాడు. ఈరోజు అంతా తనుజ వెనకాలే పడ్డాడండి మన పవను.
ఆయనకి అసలు ఆట మీద లేదు, గేమ్ మీద లేదు, కానీ ఇలాంటివి అయితే బాగా ఫాలో అవుతున్నాడు. ఇంకా తర్వాత మన భరణి గారేమో బెడ్రూమ్లో కూర్చొని రాము దగ్గర మాట్లాడుతూ ఉంటాడు అనమాట. తనుజ వచ్చి, నానా నానా మీకు నిన్న నామినేషన్లో అంత రీజన్ ఉండింది కదా, మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు, మిమ్మల్ని చూస్తే నాకు మంచి మాట్లాడతారు అనుకున్నా నేను, మీరు మాట్లాడలేకపోయారు, అసలు ఎందుకు మాట్లాడలేకపోయారు అని చెప్పేసి పెద్ద పెద్దగా వాయిస్, ఏదో పెద్ద గొడవ చేస్తారు చూడండి, అంత పెద్ద పెద్దగా అరిచి 10 సార్లు అడుగుతుంది, ఎందుకు మాట్లాడలేకపోయారు, నాకు దానికి రీజన్ చెప్పండి, ఎందుకు మాట్లాడలేకపోయారు, దానికి రీజన్ చెప్పండి, రీజన్ చెప్పండి, రీజన్ చెప్పండి అని చెప్పేసి ఇట్లా ఫేస్కి చేతులు చూపించి ఇట్లా అంటుందన్నమాట. ఇంకా భరణి గారికి సమాధానం చెప్తామా అని చెప్పేసి అనుకుంటా ఉన్నా, ఆమె అట్లా మాట్లాడే లోపలికి ఆయన కోపం వచ్చేసి, నువ్వు పెద్ద పెద్దగా అరవకమ్మా, పెద్ద పెద్దగా అరిస్తే రీజన్ రాదు అని చెప్పేసి చెప్పే లోపలికి ఆయన ఆన్సర్ అది చెప్పేసి ఆన్సర్ చెప్దాం అనుకునే లోపలికి ఆమె కోపం వచ్చేసి పోయి బెడ్రూమ్లో పడుకునింది. తర్వాత ఇంకా మన పవన్ కళ్యాణ్, ఈమె శ్రీజ, ప్రియా వీళ్ళందరూ పోయేసి ఏమైంది ఏమైందని చెప్పేసి తనుజని అడుగుతూ ఉన్నారు. ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి అంటా ఉందన్నమాట. అంటే లేదు చెప్పు అని చెప్పేసి ఇంకా వీళ్ళందరూ వచ్చేటప్పుడు ఏం లేదు, నేను నాన్నని పోయేసి నీ రీజన్ ఉన్నింది కదా, మీరు ఎందుకు అడగలేదు, సైలెంట్గా ఎందుకు ఉన్నారని చెప్పి అడిగినా ఆయన పెద్దగా మాట్లాడొద్దు అని చెప్పేశాడు, అందుకే నాకు కోపం వచ్చింది పడుకున్నాను అంటుంది. కాకపోతే ఏంటంటే ఈమె అరవడం కూడా అట్లా ముఖం మీదనే అరిచే లోపలికి ఎవరికైనా కోపం వస్తుంది. కానీ వీళ్ళేమంటున్నారు, అక్కడ మైండ్ చేంజ్ చేయాలి అని చెప్పేసి ఎవరి మీద, భరణి గారి మీద ఎక్కిస్తున్నారన్నమాట. అవును రీజన్ ఉండింది, ఆయన మాట్లాడలేకపోయారు, మీరు ఎందుకు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు, మేము చూసాము, మేము పాయింట్లు పెట్టినా మీరు మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి ఇంకా తనుజాకి ఎక్కిస్తున్నారనమాట భరణి గారి గురించి. ఇంకా నేనేమనుకున్నానంటే వీళ్ళకి ఇంకా పనేముంది, ఎవరి మీద ఏం చెప్దాము అని చెప్పేసి వీళ్ళు ఒక్కొక్కరిని ఫాలో అవుతుంటారు కదా, ఇంకా వీళ్ళకి ఇదే పని అని చెప్పి ఇంకా ప్రియా శ్రీజ కూడా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కరెక్ట్ లేదు, మనం కరెక్ట్గా ఉన్నాం కాబట్టే వాళ్ళు అన్న ఏది మన మీద చెప్పలేకపోయారు, నిజంగా వాళ్ళు ఏం కరెక్ట్ లేదు, మనమే కరెక్ట్ ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ గురించి వాళ్ళే తప్పులు కొట్టుకుంటా ఉన్నారు. అసలు రాత్రి అంతా వాళ్ళే అదే మాట్లాడుకుంటున్నారు అనమాట. అయిపోయారులే, ఇంకా మీరు తప్పు కొట్టుకోకపోతే ఇంకెవరు కొడతారు మీకు అని చెప్పేసి నేను అనుకున్నా. ఇంకా ఇమ్ముకి హరీష్ గారు ఆమ్లెట్ వేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆమ్లెట్ కూడా తీసి అందరికీ తినిపిస్తున్నాడు. ఎవరికి, మన శ్రీజాకి, ఇంకా అదేది మన ప్రియాకి, అందరికీ. రాత్రి అంతా గొడవ పెట్టుకున్నా కానీ ఇమ్ము మాత్రం అట్లా లేడండి, అందరితో కలిసిపోతున్నాడు, అందరితో మాట్లాడుకుంటున్నాడు. మళ్ళీ శ్రీజ కూడా పొద్దున అలిగి పడుకో ఉంటే దగ్గరకు పోయేసి నిన్ను ఎందుకు అంటానమ్మా, అందరూ ఒక లెక్క అయితే నువ్వు ఒక లెక్క, నా చెల్లెవి నువ్వు అని చెప్పేసి, సారీ సారీ అమ్మా, నేను అలా అనలేదు, ఇంకా నా పొజిషన్లో ఆ టైంలో అనాల్సి వచ్చింది కాబట్టి చేసిన నేను నామినేషను అని చెప్పేసి ఇంకా పోయి చెప్తా ఉన్నాడు అనమాట. వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళ బుద్ధులు మారవు. కానీ ఇము మనసు మాత్రము ఎవరికి రాదండి, చాలా మంచోడు, అన్నిట్లో ఉన్నాడు అనమాట. ఒకరు ఇట్లా డల్లుగున్నా పోయి నవ్విపియడము అందరితో. కాకపోతే తనుజ అన్న మాటకు కూడా ఈరోజు కొంచెం ఇమ్ముకి కోపం వచ్చింది. ఆమె ఏందో డల్లుగా ఉందని చెప్పి పోయి పలకరించాడు. నీకు అవసరమా, ఇక్కడికి ఎందుకు వచ్చినావు, అది ఇది అని చెప్పేసి అనే లోపలికి ఇంకా వచ్చి డల్లుగా కూర్చున్నాడు అనమాట మన ఇమ్ము. ఇమ్ము కూర్చుంటే ఇంకా సంజన గారు వచ్చి, ఎందుకు అవన్నీ బాధపడతావు, అవన్నీ వదిలేసేయాలి, నువ్వు ఇట్లా ఉండకూడదు, అసలు డల్లుగా ఉండకూడదు, నువ్వు యాక్టివ్ ఉండాలి, నువ్వు జోకులు వేయాలి అని చెప్పేసి ఇంకా సంజన గారు వచ్చి చెప్తున్నారనమాట. తర్వాత ఇంకా ఏముందండి, మన రీతుని బిగ్ బాస్ లోపలికి రమ్మన్నారనమాట. ఎక్కడంటే ఇంకా మన సీక్రెట్ రూమ్లోకి పిలిచారు. పిలిచి ఇంకా ఆమెకు చికెన్ అవన్నీ చేసే ఒక అదేంది ప్లేట్లో పెట్టి దాని మీద అలా బిగ్ బాస్ అంటది, తినాలంటే ఒకటి చెయ్యాలి, ఒక టాస్క్ చేయాలి అని చెప్తాను అనమాట. అబ్బా ఇదేంద్రా నాయన, ముందు పెట్టారు తినలేకపోతున్నాము అని చెప్పేసి ముందే చికెన్ చికెన్ అని చెప్పేసి అంటా ఉందన్నమాట. ఇదేం గోల్రా నాకు, ఎందుకు చూపించాడు అసలు అని చెప్పేసి అనుకునింది. తర్వాత ఒకసారి స్మెల్ చూసుకో అనే లోపలికి స్మెల్ చూసుకొని అబ్బా అంటదనమాట. తర్వాత టాస్క్ పెడతాడనమాట. లోపల ఉన్న వాళ్ళది సీక్రెట్లు, అంటే సీక్రెట్ ఏమి, ఎవరెవరు సీక్రెట్లు ఎట్లున్నాయా అని చెప్పేసి అన్నీ నువ్వు కనుక్కొని రావాలి అని చెప్తాడనమాట. సీక్రెట్ అంటే ఇంకా తనుజ గారిది సీక్రెట్ తెలుసు అనమాట, అది చెప్పింది. ఇంకొకరు ఎవరిది మన డెమో అది ఒకటి ఆమెకు తెలుసు అన్నమాట, అది చెప్పింది. అట్లా కాదు హౌజులో అందరిది కావాలి అని చెప్పి చెప్తాడనమాట. సరే బిగ్ బాస్, నేను అవన్నీ కనుక్కోవడానికి లేట్ అవుతుంది, నేను ఎప్పుడు అయిపోతే వాళ్ళది అప్పుడు వస్తాను, అంతవరకు ఇక్కడే ఉంచండి చికెన్ అంటది. నువ్వు మొత్తం అందరు సీక్రెట్లు కనుక్కొని వచ్చేవరకు ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. ఇంకా బయటకు వస్తుంది. బయటకు రాగానే అందరు చూస్తారు ఈమెను. చూడంగానే ఏమైంది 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 అనే లోపలికి ఇంకా ఇదిగో బిగ్ బాస్ పిలిచాడు, నన్ను అడిగాడు ఎందుకు డల్లుగా ఉన్నావు ఏందని అడిగాడు, అందుకని ఏడుపు వచ్చింది నాకు, అందుకని ఏడ్చేసాను, చూసుకో కళ్ళు చూసుకో అని చెప్పేసి కళ్ళు చూపిస్తుంది అనమాట. తర్వాత ఇంకా పవన్ డెమో వచ్చి అడుగుతాడు ఏమైంది ఎందుకు ఏంది అని అంటే, లేదు ఏం లేదు ఇదిగో నా కళ్ళు చూడు అని చెప్పి అంటది అనమాట.
ఇంకా తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోయేసి వాళ్ళది సీక్రెట్లు ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఎవరంటే ఇష్టము, ఇంట్లో ఎవరంటే ఇష్టము, వాళ్ళకి ఎవరు ఫేవరెట్ అని చెప్పేసి అందరినీ పోయి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడుగుతుంటుంది. మన పవన్ డెమోను ఫస్ట్ అడుగుతానమాట. అడిగితే ఆయన కొన్ని కొన్ని చెప్తాడు, కొన్ని కొన్ని చెప్పాడు అనమాట. కాకపోతే ఒకటైతే సీక్రెట్ చెప్తాడు, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఎవరితో ఒక అమ్మాయితో అదే లవ్ ఉన్నింది, అది ఇదైపోయింది, ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళి కూడా అయిపోయిందని చెప్పాడంట. కానీ ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. ఇంకా ఒక్కొక్కరిని పోయేసి మన ఎవరిని సంజన గారిని పోయి అడుగుతుంటుంది. సంజన గారు కూడా ఆమె లైఫ్లో ఉన్నది ఒకటైతే చెప్పారు. ఇంకా మొత్తం ఎవరు చెప్పుకుంటారండి వీడియోల ముందు, ఎవరు చెప్పుకోలేరు కదా అని చెప్పేసి ఇంకా అందరిని అడుగుతుంటే ఈ శ్రీజకి, మన శ్రీజకి అర్థమైపోయింది, అమ్మో ఇదేదో టాస్క్ ఏమో, వీళ్ళది మాస్టర్ మైండ్ కదా అని చెప్పి వీళ్ళు అనుకుంటా ఉంది. తర్వాత పవన్ డెమో ఎవరు మన ప్రియా శ్రీజ లోపల కూర్చొని అనుకుంటా ఉన్నారు. అంతలోకి పవన్ డెమో లోపలికి వచ్చాడు. ఏందిరా ఇరుక్కున్నావా, ఏంది ఏం అడుగుతుంది అంటే, లేదు ఇట్లా అడిగారంటే ఇది కూడా టాస్కే, నువ్వు అన్నీ బయట పెట్టకు అని చెప్పేసి చెప్పేసింది అనమాట. అప్పుడు మేము లైవ్ చూస్తున్నాం, మాకే తెలియలేదు, కానీ ఆమె చెప్తేనే మాకు తెలుస్తుంది అనమాట. అంత బ్రెయిన్ ఉంది శ్రీజకి, అమ్మాయి బాగా ఆలోచిస్తుంది. తర్వాత అందరిని పోయి అడిగింది. ఇంకా మధ్యాహ్నము ఫుడ్ హరీష్ గారే వండుతున్నారన్నమాట. ఏంది హరీష్ గారు, ఇంకా తనుజ కూడా వచ్చి చేస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఫుడ్ ఇది జరిగిందనమాట. తనుజానే పెట్టారు ఫుడ్ కాడికి. ఇంకా ఎవరు మన పవన్ కళ్యాణ్ అయితే బట్టలు ఉతుకుతూ ఉన్నాడు బయట. వీళ్ళు రాము మళ్ళీ ఏమో అందరు నిలబడుకుని వంట చేస్తున్నారు. హరీష్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఇది ఇది అని చెప్పుకుంటా మా వంట చేశారు, బాగానే చేశారు. క్యాబేజీ ఫ్రై చేశాడు ఈరోజు. దాంట్లో పసుపు అయిపోతుంటే <laughs> రాము అయిపోతుంటే వద్దు వద్దు పసుపు వేయొద్దు, కలరు తెల్లగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి హరీష్ గారు చెప్తా ఉన్నారు. వంట బాగానే చేశారు. మళ్ళీ సరుకులన్నీ వచ్చాయన్నమాట, కిచెన్ సరుకులన్నీ. తర్వాత నేను ఇందాక చెప్పాను చూడండి, మన బిగ్ బాస్ హౌస్లోకి ఆపిల్ చెట్టు వచ్చిందని, దాని గురించి చెప్తాను. ఇంకా ఒకటి టాస్క్ పెట్టాను అనమాట. పెట్టి ఎట్లా అంటే బయట ఒక పెద్ద చెట్టులా పెట్టారు. చెట్టు పెట్టి దానికి అన్ని ఆపిల్స్ అన్నీ, అంటే ఒరిజినల్ది కాదు, ప్లాస్టిక్ ఆపిల్స్, చెట్లు అందరి పేర్లు రాసి ఉంది దాంట్లో. రాసి ఆపిల్స్ లాగా ఇట్లా ఊగులాడుతుంది అనమాట. దాన్ని చూస్తే ఆపిల్ లాగే ఉంది. చెట్టు కూడా మంచి పెద్దది పెట్టాడు. నిజంగా అసలు ప్లాస్టిక్ అట్లా అనిపించనే అనిపిల్ల. గార్డెన్లో చెట్లు మనకి ఎట్లా అని ఉంటుంది చూడండి, అట్లనే పెట్టాడు. ఇంకా అందరూ బయటకు వచ్చి చూసారు. చూసి తర్వాత మళ్ళీ బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, పోయేసి ఎవరు ఆపిల్ వాళ్ళు తీసుకోండి అని చెప్పి చెప్పే లోపలికి ఇంకా అందరూ ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క ఆపిల్ తీసుకున్నారంటే వాళ్ళ పేర్లు ఏమేమి రాసిందో వాళ్ళది తీసుకున్నారు. ఇంకా ఎవరికి సుమన్ గారికి హైట్ పెట్టేశారు. మరి ఎందుకు పెట్టారో ఏమో, హైట్గా పెట్టే లోపలికి ఎగిరి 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 2-3 సార్లు ఎగిరాడు అనమాట. అది చేతికి అందలేదు. తర్వాత శ్రీజ ఎగిరి కోసి అవి తీసి ఇచ్చిందనమాట సుమన్ గారికి. తర్వాత సంజన గారు ఏం చేశారంటే శ్రీజ యాపిల్ ఆ పక్క ఉంటే అవి తీయబోతుంటే వద్దొద్దు నేను తీసుకుంటా అని చెప్పి, అంటే ఆమెకు సెంటిమెంట్, నేనే నా దాన్ని నేనే తీసుకోవాలి, దాంట్లో ఏముందో ఏమో, దాన్ని మళ్ళీ ఇదైపోతుంది అని చెప్పేసి అనుకున్నట్టు నేను తీసుకుంటా నేను తీసుకుంటా అన్నది. ఇంకా అందరు తీసుకుని వరుసగా నిలబడ్డారు, వరుసగా నిలబడుకున్నారు. ఇంకా బిగ్ బాస్ చెప్పాడనమాట, అంటే లైవ్లో చాలాసేపు చూపిస్తారు, అంటే నిలబడ్డం కూడా చాలాసేపు, మన 1 అవర్ ఎపిసోడ్లో అంత చూపించారనమాట. లైవ్లో అయితే చాలాసేపు ఎంత నిలబడుకొని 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 పాపం సంజన గారు అయితే 2-3 సార్లు పోయి కూర్చున్నారనమాట. ఇంకా ఏముంది ఏందని చెప్పేసి వీళ్ళకి కూడా డిస్కషన్ అవుతూ ఉంది. ఇంకా సంజన గారు అంటున్నారు అందరు మాట్లాడకండి, ఎవరైనా మాట్లాడితే మళ్ళీ బిగ్ బాస్ మాట్లాడరు అని చెప్పి చెప్తా ఉంది. అంటే ఈమెకి లేట్ అయిపోతుంది నిలబడలేక అలా ఆ మాట అంటుందన్నమాట. తర్వాత కాసేపటికి బిగ్ బాస్ చెప్పారు దాన్ని యాపిల్ని ఓపెన్ చేయండి అనే లోపలికి ఓపెన్ చేశారు. అందరూ ఎవరి పేర్లతో వాళ్ళది ఓపెన్ చేశారు చేతిలో. చేస్తే దాంట్లో ఒక్కొక్కటి ఏంటంటే రెడ్డు, ఇంకొకటి బ్లూ, ఇంకొకటి ఏముంది బ్లాక్ అనమాట. బ్లాక్ ఇద్దరికి వచ్చింది, బ్లూ వచ్చి నలుగురికో ఏమో వచ్చింది, ఇంక మిగతా అన్ని రెడ్ వచ్చిందనమాట. మళ్ళీ బిగ్ బాస్ అడుగుతాడనమాట, మళ్ళీ ఎవరికైనా కలరు మళ్ళీ ఎవరైనా యాపిల్ చేంజ్ చేసుకోవాలా అంటే ముందుకు వస్తారు. ఎవరెవరు ఫస్ట్ హరీష్ గారు మన భరణి గారు వస్తారు, వాళ్ళది చేంజ్ చేసుకుంటామని చెప్పేసి వస్తారు. మళ్ళీ రాము కూడా వస్తాడనమాట. వచ్చి నిలబడుకొని ఈ పక్కకు వచ్చి నిలబడుకొని ఆలోచించుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. వద్దనుకున్నారో మరి ఏమనుకున్నారో మళ్ళీ వెళ్ళిపోతారు. తర్వాత మన శ్రీజ, ప్రియ, ఇంకెవరు మన రీతు చౌదరి ముగ్గురు వస్తారు యాపిల్ చేంజ్ చేసుకుంటామని చెప్పేసి. అప్పుడు బిగ్ బాస్ చెప్తాడనమాట, సరే మీ యాపిల్ తీసుకుపోయి ఆ చెట్టు కాడ పెట్టేసేయండి, లోపల రూమ్లో యాపిల్స్ వస్తాయి తీసుకోండి అని చెప్పే లోపలికి పోయి తీసుకుని వస్తారనమాట. ఆయన ఏం చెప్తాడు, పోయి దాంట్లో ట్రేలో పెట్టి పంపిస్తాడు. వీళ్ళు పోగానే దాన్ని కూడా ఒక టాస్క్ లాగా పోగానే ఒక్కొక్కరు ఇట్లా లాక్కొనేసి తీసుకొని వస్తున్నారు. అప్పుడు లేదు ప్లేట్లో పెట్టి తీసుకొని బయటికి పోయి ముగ్గురు తీసుకోండి అని చెప్పలికి, లేదు బిగ్ బాస్ ఇప్పటికే మేము చేతిలో తీసుకున్నాం అని చెప్పుకుంటా బయటికి వెళ్ళారు. మళ్ళీ అక్కడ ఓపెన్ చేస్తే మన ఎవరికి రీతుకి ఫస్ట్ రెడ్ బ్లూ వచ్చింది, ఆమెకి బ్లాక్ వచ్చింది. ప్రియా గారికి కూడా బ్లాక్ వచ్చింది, ఈమెకి శ్రీజాకి రెడ్ వచ్చింది అనమాట. ఎందుకు వచ్చిందో ఏమో వీళ్ళు ఆలోచిస్తున్నారు, బ్లాక్ మంచిదో కాదో మళ్ళీ రెడ్ మంచిదో కాదో అని చెప్పేసి దీని గురించి డిస్కషన్ అవుతుంది. అప్పుడు బిగ్ బాస్ అడుగుతున్నాడు రాముని, రాము ఏం కలర్ వచ్చింది అని అడిగితే రెడ్ వచ్చింది బిగ్ బాస్ అంటే దాని గురించి ఏందంటే ఇక ఏదో చెప్తున్నాడు అనమాట. ఎక్కువ మాట్లాడు కాబట్టి ఏదో చెప్పబోయాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా దాంతో ఆపేశారు. ఏ బిగ్ బాస్ ఏం చెప్తాడంటే, మీరు ఆ కలరు గురించి నేను తర్వాత చెప్తాను, అది దేనికి కలరు, అదేంది బ్లూ దేనికి, రెడ్ దేనికి, బ్లాక్ దేనికి అని చెప్పేసి ఆయన చెప్తాడనమాట. మీరు అందరూ ఇంకా లోపలికి వెళ్ళిపోయండి అని చెప్తే అందరూ వాళ్ళ వాళ్ళ యాపిల్ తీసుకుని వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి మళ్ళీ రీతు పోయి పవన్కి చెప్తుంటుంది అనమాట. డెమో పవన్కి చెప్తుంటే ఆయన ఏం చెప్తాడు, ఆయన పాయింట్ కరెక్ట్ చేసుకోవాలని చెప్పేసి, నువ్వు బ్లాక్ వచ్చిందని బాధపడుతున్నావు కదా, నువ్వు ఎక్కువ అందరితో మాట్లాడుతున్నావు, ఇంకా ఎవరు మన పవన్ కళ్యాణ్ కాడ కూడా ఎక్కువ మాట్లాడుతున్నావు, అందుకు కూడా నీకు ఆ రీజన్ వల్ల కూడా నీకు బ్లాక్ వచ్చి ఉంటుంది అని చెప్పేసి, తప్పు నీదేగా అంటే నాదే నాదే అని ఇట్లా చెప్తుంది అనమాట. అంటే ఇంకా ఈయనకేంది, ఈయనతో పవన్తో ఎక్కువ మాట్లాడుతుంది, క్లోజ్గా ఉందని చెప్పేసి ఆయనకి మనసులో అనిపించిందేమో, అందుకని ఆయన డౌట్ క్లియర్ చేసుకోవడానికి కోసము ఆ మాట అనే లోపలికి అవునా అవునా అని చెప్పేసి రీతు చెప్తుంటుంది. కొంతమందికి బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ కలర్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే బయట ఏమో ఒక బ్యాటరీ పెట్టి దాని నిండా ఫుల్గా ఛార్జింగ్ నిండి ఉంది అనమాట, గ్రీన్ కలర్లో ఉంది. బ్లూ కలర్ వచ్చిన వాళ్ళందరికీ ఏం చెప్తారంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒకరు మాట్లాడతారంట, లేకపోతే లెటర్ వస్తుంది, లేకపోతే ఫోటో, ఫ్యామిలీ ఫోటో వస్తుంది అని చెప్పి చెప్పాడు. దానికి ఏంటంటే ఇప్పుడు మాట్లాడితే 40 వరకు ఛార్జింగ్ తగ్గిపోతుందంట. మళ్ళీ ఇంకొకటి ఏంది, లెటర్స్ వస్తే 30 అంట, ఫ్యామిలీ ఫోటో అయితే 25 అని చెప్పి చెప్పాడు. ఛార్జింగ్ అంతవరకు తగ్గిపోతుందంట ఒక్కొక్క పాయింట్లో అని చెప్పే లోపలికి ఫస్ట్ ఎవరిని ఇమోని పిలిచారు. ఇమోని పిలిచి చెప్పే లోపలికి భలే ఏడ్చాడనమాట. నాకేమనిపిస్తుంది అంటే అంత ఏడవలసిన అవసరం లేదు, వాళ్ళు వచ్చి కూడా 15 రోజులు ఏమో అవుతుంది, అంత ఎందుకు ఏడుస్తున్నారో ఏమో, మరి బయట జనాలకి ఎమోషన్ పెట్టి వేయాలని చెప్పేసి ఏమన్నా ఏడుస్తున్నారో ఏమో నాకు అర్థం కాలేదు. చాలా ఏదో సంవత్సరాలు వదిలిపెట్టిపోతారు చూడండి, అట్లానే అనిపించింది నాకైతే. సంవత్సరాలు ఇట్లా వదిలిపెట్టిపోతారు చూడండి, అంత ఏడుపు ఏడ్చారు. అందరూ ఏడుస్తూనే ఉన్నారన్నమాట. ఎవరు తనుజాకైతే అస్సలు చెప్పబడలేదు, ఏదో మొత్తము ఎమోషన్ అయిపోయి మొత్తము ఏడ్చేసింది. అందరూ ఏడుస్తూ ఉన్నారు. మన సంజన గారు అయితే బాగా ఏడుస్తున్నారు. నాకు ఏంటంటే ఒక్క విషయంలో మాత్రము సంజన గారిది ఏంటంటే సంజన గారికి అన్నీ చూపిస్తే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకంటే చిన్న బాబుని వదిలేసి వచ్చింది కాబట్టి సంజన గారికి చూపిస్తే బాగుంటుందేమో అని నేను అనుకున్నాను. ఆమె ఏడ్చే దాంట్లో కూడా కొంచెం అర్థం ఉంది. ఇంకా మన లోపలికి వెళ్ళంగానే ఇవన్నీ చెప్పారనమాట. దాంటే ఇట్లా నీకు ఈ పాయింట్లు లెటర్ వస్తే 40 వస్తుంది, మనకి ఏంది ఎవరైనా వీడియో కాల్లో మాట్లాడితే 30, లేకపోతే ఫ్యామిలీ ఫోటో వస్తే నీకు 25 అంటే ఆయన ఇంకా అందరికి వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ కావాలని చెప్పేసి ఫ్యామిలీ ఫోటో తీసుకుంటాడనమాట. ఇంకా ఫ్యామిలీ ఫోటో పంపిస్తానని చెప్పి బిగ్ బాస్ అంటాడు. అంతలోకి ఇమ్ము బయటకు వస్తారు. ఇంకా నెక్స్ట్ ఎవరు, ఇంకా రేపు పొద్దున చూపిస్తారు నెక్స్ట్ ఎవరెవరు పోతారో. ఈ ఫ్యామిలీ ఫోటో వస్తుంది. ఈయన అంటే టాస్క్లో అయితే అప్పటికప్పుడు చూపించేస్తారండి, 1 అవర్ దాంట్లో అయితే చూపించేస్తారు. లైవ్లో అప్పటికప్పుడు చూపిరు, ఒక్కొక్కరికి గంట 2 గంటలని పిలుస్తుంటారనమాట. లోపల పిలిచి చూపిస్తుంటారు. ఎందుకంటే అంతలోకి ఇక్కడ ఏమేమి డిస్కషన్ అవుతుంది, ఎవరెవరు ఏం మాట్లాడుకుంటారా అని చెప్పి బిగ్ బాస్ ఇవన్నీ కనిపెట్టడానికి కోసం కూడా చేస్తాడనమాట. గంటలు 2 గంటలు అవుతుంది ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్యామిలీని పిలిచి మాట్లాడటం చేయడం చేయాలన్నా కానీ, లెటర్ వచ్చినా కానీ అదేదో పెద్ద కొండలు వచ్చినట్టే చూపిస్తారనమాట. ఇంకా ఫ్యామిలీ ఫోటో వచ్చే లోపలికి ఇంకా ఏమో అందరూ బాగా ఏడ్చుకుంటా ఫోటోలకి ముద్దు పెట్టుకుంటా, ఇది మా నాన్న, మా అన్న, మా అమ్మ అని చెప్పుకుంటా అంటా ఉంటే బాగుంది, బాగున్నారు అందరూ. ఇంకా సంజన గారు కూడా ఏమంటున్నారంటే సేమ్ మీ మమ్మీలాగే ఉన్నావు అని చెప్పేసి సంజన గారు అంటా ఉన్నారు. అంతవరకే అయిందండి ఈరోజు. ఇంకా రేపు ఏమేమి జరుగుతుందో నేను చెప్తాను. అమ్మ నిజంగా నాకైతే రివ్యూ చేయాలంటే చాలా కష్టం ఉందండి, బ్రెయిన్లో పెట్టుకొని చేయాలంటే చాలా కష్టం ఉంది. నేను ఇంతకు ముందు నేను బిగ్ బాస్ చూస్తా చూస్తా ఈ రివ్యూ చేసే వాళ్ళది ఏమేం పాయింట్లు ఏం చెప్తున్నారు, ఎవరి మీద ఏం చెప్తున్నారా ఏంది అని చెప్పేసి వాళ్ళది చూస్తుంటాను. అబ్బా వీళ్ళేంది ఇట్లా చెప్తున్నారు, వాళ్ళేంది అలా చెప్తున్నారు అని చెప్పి ఎక్కువ అనుకునేదాన్ని. పోతే ఏందే ఇది ఏందిలే అనుకున్నాను. ఇప్పుడు నేను చేస్తుంటే తెలుస్తుంది నాకు బాధ. మొత్తం లైవ్ చూడాలా, ఎక్కడికి వెళ్ళలేము, పాయింట్ పాయింట్ కరెక్ట్గా, అంటే నేను పాయింట్ పాయింట్ కరెక్ట్గా చెప్తలేనండి, అది నాకు కూడా తెలుసు. అందుకే నేను చెప్తా ఉన్న రోజు ఏంటంటే నేను మంచిగా ఇంకా బాగా నేర్చుకొని రివ్యూ చేస్తాను. కాకపోతే ఇప్పుడు తెలిసినంత వరకు చేస్తున్నా నేను. వాళ్ళది చూసినప్పుడల్లా ఏముందిలే అనుకునేసి ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది పెట్టి చూస్తుంటాను. ఇప్పుడు ఎంత కష్టపడి రివ్యూ చేస్తున్నారో అని నాకు అనిపిస్తుంది. అందరిది చాలా కష్టం ఉందండి అసలు చేయాలంటే. ఇప్పుడు నాకేందంటే మెయిన్ రాసుకోవడం రాదు, రాసుకోవట్లేదు అనమాట. ఇంకా ఫోన్లో చూడాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్ ఎత్తుకోబోతారు. ఇంకా నా ఫోన్ నేను పెట్టుకుని నా దాంట్లోనే నేను వీడియో చేస్తున్నాను. అట్లని నాకు కొంచెము ఇబ్బందిగానే ఉంది, అయినా చెయ్యాలని పట్టుదలతో చేస్తున్నా నేను. ఇంకా రివ్యూ చేసే వాళ్ళని కూడా ఇంకేం అనదండి, ఎంత బుద్ధి వచ్చినట్టు అయింది, అందరూ ఎంత కష్టపడుతున్నారో కూడా తెలిసిందనమాట. ఓకే అండి, కొన్ని కొన్ని నచ్చినా కానీ నాకు లైక్ చేయండి, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. నేను ఇంకా మంచిగా చెప్తాను. ఏదో ఒక్కొక్క పాయింట్ నాది తప్పు పోతుంది, అది నాకు బాగానే తెలుస్తుంది అనమాట. కానీ చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి ప్లీజ్, చేయకుండా ఉండకండి. నేను ఇంకా చెయ్యాలి అనుకుంటే ఇంకా మీరే నన్ను ముందు నడిపియాలన్నమాట. అందుకని లైక్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఇంకొకసారి కూడా లైక్ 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 చేయండి, షేర్ చేయండి. Bye, good night.